మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. కశ్యపుడి సూచన మేరకు అదితి పయోభక్షణమనే వ్రతం ఆచరించింది. తత్ఫలితంగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై అదితితో ఇలా అంటున్నాడు. నీ కోడండ్రును నీ కుమారవరులున్ నీ నాథుడున్ నీవు సంశ్లోకింపన్ సతులున్ పతుల్ మిగుల సమ్మోదింప రాత్రించరుల్ శోకింపన్ భవదీయ గర్భమున తేజోమూర్తి జన్మించెదన్ నాకున్ వేడుక బుట్టు నీ సుతుడనై నర్తించి వర్తింపగా. అమ్మా, నీ కోడళ్ళు నీ కొడుకులు నీ నాథుడు నీవు మిక్కిలి మెచ్చుకునేటట్లు, భార్యాభర్తలు చాలా సంతోషించేటట్లు, రాక్షసులు కలవరపడి దుఃఖించేటట్లు నీ కడుపున తేజశాలినై జన్మిస్తాను. నీ కుమారుడనై తిరుగుతూ ఆడుకోవాలని నాకు వేడుకగా ఉంది తల్లి. బలిమిన్ దైత్యుల జంపరాదు వినయోపాయంబునంగాని సంచలనం పొందకు నేను నీ నియతికిన్ సద్భక్తికిన్ మెచ్చితిన్. బలి విద్వేషియునా నిలింపగణమున్ పౌలోమియిన్ మెచ్చ దైత్యుల రాజ్యంబు హరింతు ఇంద్రునికి నిత్తున్ దుఃఖమింకేటికిన్. అమ్మా, నువ్వు బాధపడకు. సహనంతో కూడిన ఉపాయంతో తప్ప బలాన్ని ప్రదర్శించి రాక్షసులను చంపడానికి వీలు లేదు. నీ నియతికి భక్తికి నేను సంతోషించాను. ఇంద్రుడు దేవగణము శచీదేవి సంతోషించే విధంగా స్వర్గాన్ని రాక్షసుల నుండి అపహరించి దేవతలకిస్తాను. ఇంక నువ్వు దుఃఖించే పని లేదు. నీ రమణుని సేవింపుము నా రూపము మానసించి నలిని గర్భాగారము వచ్చి చొచ్చెద నలిని గర్భాగారంబు వచ్చి చొచ్చెద గారామున వెంపవమ్మ కరుణన్నన్ను. నా రూపాన్ని మనసులో పెట్టుకొని నీ భర్తను సేవించు. నేను నీ గర్భంలో ప్రవేశిస్తాను. నన్ను దయతో ప్రేమతో పెంచుము తల్లి. ఏలింతు దివము సురలను పాలింతు మహేంద్ర యువతి భాగ్యశ్రీలన్ దూలింతు దానవుల నిర్మూలింతు రిపు ప్రియాంగముల భూషణముల్.
దేవతలచే స్వర్గాన్ని పాలించేటట్లు చేస్తాను. శచీదేవి సౌభాగ్యాలను కాపాడతాను. రాక్షసులను అధికారం నుంచి తొలగిస్తాను. వారి ఇల్లాండ్ర అలంకారాలను పోగొడతాను అని ఇట్లు భక్తజన పరతంత్రుండగు పురాణ పురుషుండానతిచ్చి తిరోహితుండయ్యన్. అయ్యదితియు కృతకృత్యయై సంతోషంబున తన మనోవల్లభుండగు కశ్యపును ఆశ్రయించి సేవించుచుండెన్ అంతనొక్క దినంబున అని ఈ విధంగా భక్తపరాధీనుడైన పురాణ పురుషుడు శ్రీ మహావిష్ణువు సెలవిచ్చి మాయమయ్యను. అదితి సంకల్పము నెరవేరి సంతోషముతో తన భర్తయగు కశ్యపుని చేరి ప్రేమతో సేవిస్తూ ఉన్నది. అటు తర్వాత ఒకనాడు ఘన సమాధి నుండి కశ్యపుడు అచ్యుతునంశమాత్మనొలయ అదితి ఎందు తనదు వీర్యమధికతరము నేర్చెను. అదితి ఎందు తనదు వీర్యమధికతరము సేర్చెను గాలి శిఖిని దారువందు చేర్చినట్లు. తపస్సు ఆచరిస్తున్న కశ్యపునిలో విష్ణువు తేజస్సు ప్రవేశించినది. వాయువు కొయ్యలో అగ్నిని చేర్చిన విధంగా అదితి యందు కశ్యపుడు హరియంశతో కూడిన తన అసాధారణమైన వీర్యాన్ని చేర్చాడు. ఇట్లు కశ్యప చిరతర తపస్సంభృత వీర్య ప్రతిష్ఠిత గర్భయై సురల తల్లి ఉల్లంబున నుల్లసిల్లుచునుండెన్ అంత. పరీక్షిత్ మహారాజా, కశ్యపుడు చాలా కాలంగా మహాతపస్సుతో నిండిన వీర్యం వల్ల నిలిచిన గర్భంతో అదితి మనస్సు చాలా ఉల్లాసాన్ని పొందింది. చెలచెలనై పిద పిదనై కలలంబై కరుడు గట్టి గళ నాళముతో తల ఏర్పడి గర్భంబై నెలమసలం చీరజిక్కె నెలతకు నధిపా. ఒక నెల గడిచింది. అదితి కడుపులో క్రమక్రమంగా ద్రవరూపము మెత్తని రూపము గడ్డకట్టి పిండరూపం ఏర్పడింది. గొంతుతో పాటు తల ఏర్పడి గర్భము నిలిచింది. చీర చిక్కె నెలతకు నధిప. చీర చిక్కడం అంటే గర్భధారణకు పర్యాయపదం. కడుపు పెద్దదై చీర చిన్నది కావటం అని. నెలతకు చూలై నెల రెన్నెలలై మరి మూడు నాలుగు నెలలై వరసన్ నెలలంతకంతకెక్కగా నెలలు నుడగ్గరియ నసుర నిర్మూలతకున్.
అదితి చూలాలైన తరువాత వరుసగా ఒకటి, రెండు, మూడు, నాలుగు నెలలు గడిచినవి. క్రమంగా నెలలు పెరగసాగాయి. దానితో పాటు రాక్షస నాశనానికి కూడా నెలలు సమీపించాయి. మహితతర మేఘమాలా పిహితాయుత చండ భానుబింబ ప్రభతో విహితాంగంబుల కశ్యపు గృహిణీ గర్భమున శిశువు క్రీడించె నృపా. రాజా, అదితి కడుపులో అవయవాలు ఏర్పడిన ఆ అద్భుత శిశువు గొప్ప మేఘాలు కప్పిన పదివేల సూర్యబింబాల వెలుగుతో కదలాడసాగాడు. తన కడుపుననొక ఇరువున వనరుహ గర్భాండ భాండవనధి చయంబుల్గొన కొన్ని జగముల నిడుకొని తనుగతిగడు నడగి మడగి తనరెన్ బెడగై. అదితి గర్భములోని ఆ చిన్నారి శిశువు బ్రహ్మాండ భాండాన్ని, సముద్రాలను, సమస్త లోకాలను తన కడుపులో ఇముడ్చుకొని సన్ననైన చిన్ని ఆకారముతో నేర్పుగా అందంగా అణగి మణగి ఉన్నాడు. అంతన కాంతా తిలకంబు క్రమక్రమంబున తర్వాత స్త్రీరత్నమైన ఆ అదితి క్రమక్రమంగా నిండు చూలాలైనది. నిలిపెన్ రెప్పల బృందిమన్ విశదమన్ నేత్రంబులన్ విశదమన్ నేత్రంబులన్ చూచుకంబులనా కాళిమ మేఖలంద్రఢిమ నెమ్మో మారగ పాండిమన్ బలిమింజన్నుల శ్రోణిపాలి గరిమన్ మధ్యంబునన్ బృంహిమన్ లలితాత్మన్ లఘిమన్ మహామహిమమేనన్ గర్భ దుర్వారయై. అదితికి క్రమక్రమంగా గర్భలక్షణాలు స్పష్టంగా కనిపించసాగినవి. ఆమె కనురెప్పలు అందంగా ఒప్పినవి, కన్నులు నిర్మలంగా ఉన్నవి, చనుమొనలు నల్లబడినవి, వడ్డానం బిగువైనది, ముఖం తెల్లబడింది, వక్షోజాలు గట్టిపడినవి, పిరుదులు బరువెక్కినవి, నడుము విస్తరించింది, మనస్సు తేలికపడింది, గర్భముతో దేహం మహత్వాన్ని పొందింది. పెట్టుదురు నుదుట భూతిని బొట్టిడుదురు మేన పట్టు పుట్టపు దోయింబెట్టుదురు వేల్పులమ్మకు కట్టుదురు సురక్ష పడతి గర్భంబునకున్.
పెద్ద ముత్తైదువులు అదితి నుదుట విభూతి పెట్టారు, తిలకం దిద్దారు, పట్టుబట్టలు కట్టించారు, ఆమె గర్భానికి రక్ష కట్టారు. ఇవ్విధంబున ఈ విధంగా విశ్వగర్భుడు తన గర్భ వివరమందు పూట పూటకు పూర్ణుడై పొటకరింప వ్రేక చూలాలితనమున వేల్పు పెద్ద పొలతి కంతట నీళ్లాడు ప్రొద్దులయ్యే. అదితి గర్భములో విశ్వగర్భుడైన భగవంతుడు పూటపూటకు పరిపూర్ణుడై పెరగసాగాడు. గర్భం బరువెక్కింది, ఆమె నీళ్లాడే సమయం ఆసన్నమయ్యింది. తదనంతరంబున చతురాననుండరుగుదెంచి అదితి గర్భ పరిభ్రమ విభ్రముండగున పరమేశ్వరునుద్దేశించి ఇట్లని స్తుతించే. ఆ పిదప బ్రహ్మదేవుడు వచ్చి అదితి గర్భంలో అందంగా తిరుగుతూ కదలాడే ఆ భగవంతునుద్దేశించి ఈ విధంగా స్తోత్రం చేశాడు. మిత్రులారా, ధన్యవాదాలు. ఆ బ్రహ్మ ఏమని స్తోత్రం చేశాడో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.